గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. చాలామందికి తెలియని విషయాలు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ మధ్యకాలంలో మేము కొంత రీసెర్చ్ చేసే విషయాల గురించి తెలుసుకున్న విషయాలు ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను నేను. ముఖ్యంగా సోషల్ మీడియాలో వచ్చే పెయిడ్ ప్రమోషన్స్. ఈ పెయిడ్ ప్రమోషన్స్ ఆధ్యాత్మికత ముసుగులో ఉన్నాయి. అలాగే కొన్ని వస్తువులకి వాటికి సంబంధించి కూడా ఉన్నాయి. ఈ వస్తువులకు సంబంధించినవైతే ఎక్కువగా మహిళలను ఆకర్షిస్తున్నాయి. అలాగే ఈ అక్కడ జాతకం చెప్పించుకోండి, ఈ పరిహారం ఇక్కడ చేయించుకోండి, లేదంటే ఫలానా వాళ్ళు గొప్పగా చెప్తారు, మీరు అక్కడికి వెళ్తే అన్ని సమస్యలు తీరిపోతాయి, వీటికి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఆకర్షించబడుతున్నారు. రకరకాల గురువుల్ని ప్రమోట్ చేయడం, రకరకాల జ్యోతిష్కుల్ని ప్రమోట్ చేయడం, రకరకాల గుళ్ళని ప్రమోట్ చేయడం. మా గుడికి వస్తే అద్భుతమైన ఫలితాలన్నీ ఇక్కడే వస్తున్నాయి. పోనీ అదేమన్నా స్వయంభూ దేవాలయమా అంటే కానే కాదు, ఈ మధ్య కాలంలో కట్టించిన గుడే. ఈ పనులు చేస్తూ దీనికి మరలా ధర్మ పరిరక్షణ అనే పేరు వీళ్ళే పెట్టేసుకుంటున్నారు. అంటే ఏమనుకోవాలి, మేకవన్నీ పురులనే అనుకోవాలి. మోసపోతుంది ఎవరు అంటే హిందువులే మోసపోతున్నారు, అమాయకులే మోసపోతున్నారు, కష్టాల్లో ఉన్న వాళ్ళే, బాధల్లో ఉన్న వాళ్ళే ఇంకా మోసపోతున్నారన్న విషయం కూడా తెలుసుకోవాలి. నేను కూడా యూట్యూబర్నే కాబట్టి గత రెండు సంవత్సరాల నుండి యూట్యూబ్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాను కాబట్టి చెప్తున్నానండి. పెయిడ్ ప్రమోషన్స్ చేయమని అవకాశాలు, భారీ భారీ ఆఫర్లు నాకు కూడా చాలా వచ్చాయి. ఇప్పటికి కూడా కామెంట్ సెక్షన్లో ఎవరో ఒకరు రాస్తూనే ఉంటారు, పెయిడ్ ప్రమోషన్స్ చేస్తారండి ఆస్ట్రాలజీ గురించి కొంచెం మీ ఛానల్లో యాడ్ ఇవ్వాలి ఈ విధంగా. ఎందుకంటే ఛానల్లో ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువ మంది ఎవరు చూస్తారో, ఎవరు బాగా పాపులర్ అయ్యారో వాళ్ళని కాస్త ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేయించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులు, వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఇదిగో ఫలానా ఆమె లేదంటే ఫలానా వ్యక్తి చెప్తున్న విషయాలు సమాజంలోకి బాగా ఎడుతున్నాయి, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, లేదా ఎక్కువ మంది చూస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఛానల్ లేదంటే ఈ వ్యక్తి యూట్యూబర్ కాస్త పాపులర్ అయి ఉన్నారు, వీళ్ళకి ఫాలోవర్స్ కూడా ఉన్నారు, వీళ్ళు చెప్తే వినేవాళ్ళు కాస్త ఎక్కువ మంది ఉన్నారు అని ఎవరైతే వీళ్ళకి అనిపిస్తారో వాళ్ళని సంప్రదించడం జరుగుతుంది. ఈ వ్యాపారులు ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేయించుకునే వాళ్ళు వాళ్ళని సంప్రదించి మీకు ఇంత ఇస్తాము, మీ ఛానల్లో ఈ విధంగా రిబ్బన్స్ వేయండి, అంటే యాడ్స్ వేయండి, లేదనుకుంటే మీరు చెప్తూ చెప్పండి, లేదంటే ఏదైనా వస్తువులు చూపించాలనుకుంటే మీకు ఈ ప్యాకెట్ పంపిస్తాం, మీరు ఓపెన్ చేసి దీన్ని అందంగా మీరు ప్రమోట్ చేస్తూ చూపిస్తూ చెప్పండి. ఈ చెప్పడము చూపించడము ఈ ప్రజెంటేషన్ అంతా కూడా మీ స్టైల్లో మీరు చెయ్యండి. ఈ విధంగా ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. సరే, మా స్టైల్లో మేము ఏదైనా సరే ఒకటి ప్రమోట్ చేసామనుకోండి, ఆ వీడియో రెడీ చేసిన తర్వాత వాళ్ళు పంపిస్తే వాళ్ళు చూసేసి ఓకే ఇది బాగుంది అనుకున్న తర్వాత వీళ్ళు దాన్ని యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను వాటిలో పెట్టేయడం జరుగుతుంది. అది ఏదైనా సరే నోటితోటి ప్రమోషన్ కావచ్చు, ఒక విషయం చెప్పడం, లేదంటే వస్తువులు చూపించడం కావచ్చు, ఏదైనా సరే ఒక అందమైన కథలాగా ఒక విషయాన్ని ప్రజెంటేషన్ రెడీ చేసుకొని ఆ విధంగా చక్కగా చెప్పి ఆ వీడియోను వదులుతారు. వీళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా నమ్మి ఉంటారు కదండి యూట్యూబర్ని, నమ్మి నిజమే కాబోలు అనుకుంటారు. సరే, వేల రూపాయల లక్షల రూపాయల విలువైన వస్తువులు అంటే వేరే విషయం, అది ధనవంతులు ఉన్నవాళ్ళు సరే, వాళ్ళు కావాలనుకుంటే కొనుక్కుంటారు, లేదంటే లేదు. ప్రత్యేకించి ఆధ్యాత్మికత ముసుగులో పలానా వాళ్ళు జ్యోతిష్యం చెప్తారు, పలానా గురువు గారి దగ్గరికి వెళ్తే అన్ని కష్టాలు తీరిపోయి సొంత ఇల్లు కట్టించుకొని అన్ని రకాల పరి సమస్యలకి ఆయన రెమెడీలు పరిష్కారాలు చెప్తాడు. మేము పీకలు కష్టాలు కూరుకుపోయి ఉన్నాము, పలానా గురువు గారిని ఆశ్రయించగానే ఆయన మాకు అంతా క్లియర్ చేసేసారు, నిజంగా నమ్మండి అనేసి వీళ్ళు అందంగా చీరలో జాకెట్లో కట్టుకొని ముస్తాబయ్యి ఊ ఊ అనుకుంటూ తిప్పుకుంటూ చెప్తారు. నమ్మే వాళ్ళు నిజమే కాబోలు అనుకుంటారు. వాళ్ళకి ఫోన్ చేస్తారు, ఇంతనేసేసి ఫీజు ఉంటుందండి, వాళ్ళు ఏం ఊరికే మాట్లాడరు. ముందు అసలుకి కన్సల్టెన్సీ ఫీజు ఇంతని ఉంటుందన్నమాట. అది ఫోన్ పే చేసిన తర్వాతే వాళ్ళు లైన్లోకి వచ్చి మాట్లాడతారు. అది కూడా మీతోటి ఎక్కువసేపు మాట్లాడరు, ఏదో విషయం ఏంటని అంతవరకు తెలుసుకుంటారు, ఏదో చెప్తారు. ఆ తర్వాత ఈ పూజలు చేయించాలి, ఈ పరిహారాలు చేపించాలి, ఫలానా హోమం చేపించాలి, అది ఫలానా శక్తివంతమైన గుళ్ళో చేపిస్తే ఇంకా గొప్ప, ఫలానా రాష్ట్రంలో ఉన్న గుళ్ళలో చేపిస్తే ఇంకా గొప్ప, ఫలానా అమావాస్య రోజో పౌర్ణమి రోజో చేపిస్తే ఇంకా గొప్ప, ఈ మాల వేసుకోవాలి. ఈ మాలలు కూడా బజార్లో మిగతా వాళ్ళు అమ్మేవన్నీ తక్కువ రకాలు డూప్లికేట్, మేము అమ్మేది మాత్రమే ఒరిజినల్. అది వేసుకుంటే మీకు కొద్ది రోజుల్లోనే ఫలితం తెలుస్తుంది. ఇది కొన్ని వేలాది రూపాయల ఖరీదు. రకరకాల కరాంగుళి మాలలని అవని ఇవని. ముందు ఏంటంటే టోటల్గా ఈ వ్యాపారానికి మాటలు బాగా నేర్చుకొని ఉండాలి. ఈ ఆశ్రయించేది ఎవడో అప్పటికే కష్టాల్లో ఉండి సమస్యల వలయంలో కూరుకుపోయి అసలు దారి అయితే నువ్వు తెలియక ఏ పొట్లో ఏ పావంతో ప్రయత్నం చేద్దాంలే, మనకి ఏదైనా వీళ్ళు చెప్తున్నారు కదా, మన సమస్యలకు కూడా ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో, ఈ బాధలు పడలేకుండా ఉన్నాము అని ఆల్రెడీ బాధలో ఉన్న వాళ్ళు కదా ఆశ్రయించేది. వాళ్ళు ఇక్కడికి వచ్చాక మొదట బాగున్నట్టే ఉంటుంది, తర్వాత దశ దశలుగా దఫ దఫాలుగా మోసపోతారు. మరి జ్యోతిష్యం అయితే ఏమిటి, వాస్తని, యంత్రాలని, రంగురాళ్ళని, ఉంగరాలని, అవని ఈవని, హోమాలని రకరకాలు ఒకటి కాదు, ఏమీ అవ్వదు అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక మనం ఏం చేస్తామంటే ఆ భ్రాంతిలో పడిపోతాం కదండి, వాళ్ళు ఏదో చేస్తున్నారు మంత్రాలు అవన్నీ చదివేసేసి. ఇక్కడ ఏదైనా కొంచెం చిన్న పని అయిందనుకోండి, దాని ప్రభావమే అని మనం గట్టిగా నమ్మేస్తాము, వాళ్ళు అదే చెప్తారు. నమ్మేసిన తర్వాత ఇంకా అంతకంటే పెద్ద పూజలు, అంతకంటే పెద్ద పరిహారాలు, అంతకంటే పెద్ద రెమెడీలు ఇంకేమైనా ఉంటే అవి అప్పు చేసైనా సరే చేపించుకుంటే ఇంకా పెద్ద ఫలితం వస్తుంది కదా మనం అనుకుంటాం, కానీ రాదు. అక్కడ మోసపోతారు. వీళ్ళు ఫోన్లు ఎత్తరు, సరిగ్గా సమాధానం చెప్పరు, మొదట మాట్లాడినంత తీయగా చివరిలో మాట్లాడరు, అసలు మీతో మాట్లాడరు. అప్పటికి కొత్త కస్టమర్స్ వాళ్ళకి వచ్చి ఉంటారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే పనిలో వీళ్ళు బిజీగా ఉంటారు. మన మాటలు ఎవరో వినరు, మన ఫోన్లు ఎత్తరు, మనకి జవాబు చెప్పరు, మోసపోతాం మనం. ఆశ్చర్యం ఏంటంటే మీరు ఏ రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్ దగ్గర రోడ్డు మీద హడావిడిగా పెడుతూ ఉంటే మీ పర్సు ఎవడన్నా కొట్టేశాడు అనుకోండి, పిక్ పాకెటర్, ఆ పర్సు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఉన్నాయి అనుకోండి, ఏమైనా కార్డులు ఉన్నాయనుకోండి, లేదంటే ఒక ఫోన్ కొట్టేశారనుకోండి, వెంటనే నా పర్సో ఫోనో కొట్టేశారు అనేసి దగ్గరలో ఉన్న ప్రాంతీయ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా కంప్లైంట్ ఇస్తాం మనం. కానీ ఇలాంటివి ఉన్న ఏ ఆధ్యాత్మికత ముసుగులో డబ్బులు కట్టించి పూజలు చేపించి నీకు ఫలితం రాక మోసపోయి దీనికి మనం కంప్లైంట్లు కూడా ఇవ్వలేం. ఏమి ఇస్తారు? పలానా చోట పూజలు చేయించారండి, చేస్తే నాకు అప్పులు తీరుతాయి అని చెప్పారండి, కానీ తీరలేదండి, మోసం జరిగిందండి, నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వాలని పోలీస్ స్టేషన్కి వెళ్తారా? మీరు వెళ్ళగలరా? వెళ్ళలేరు. ఏదోలే నమ్మాము మోసపోయాము, దేవుడు చూసుకుంటాడులే, ఇలాంటి వాళ్ళకి దేవుడే బాగా బుద్ధి చెప్తాడు అనుకొని పాపం వీళ్ళని వదిలిపెట్టదులే అనుకొని మనం ఊరుకుంటాం. వీళ్ళకి ఆ విషయం బాగా తెలుసు. ఇలాంటి విషయాలకు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళరు. పూజలు చేపించుకోవాలి, పూజలు ఉన్నాయి, చేపించుకోమన్నాము, చేపించుకున్నాడు. ఇప్పటికిప్పుడు ఫలితం రావాలంటే ఎలాగండి? ఇప్పటికిప్పుడు రాదండి, నిదానంగా వస్తుందండి, దేవుడు ఇచ్చేటప్పుడు ఇస్తాడండి అని వీళ్ళు మాట్లాడతారు. ఏం కేసు పెట్టగలుగుతారు మీరు? ఈ విషయం అంతా కూడా అమాయకులు, ఎంతో కొంత తెలిసి తెలియని అజ్ఞానంలో ఉన్నవాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్తున్నా. ఇకపోతే ఈ ఆధ్యాత్మికపరమైన విషయాలు, రెమెడీలని ఆయన జ్యోతిష్యం చెప్తాడు, ఈయన వాస్తు చెప్తాడు, ఆయన సెట్ చేస్తాడు, ఈయన రెమెడీలు చెప్తాడు, ఆ గురూజీ గురువు గారు, ఈ విధమైన ప్రమోషన్లు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు ఇచ్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఒకటి ఉంది. గట్టిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ ప్రమోషన్స్ చేయడం వల్ల పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎంత ఇస్తారు కాబోలు, గట్టిగానే డబ్బులు ముడతాయి కాబట్టి మీరు గట్టిగా రీల్స్ చేసి వీడియోలు చేసి ప్రమోషన్లు చేస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, వీటికి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నవాళ్ళు. మీ ప్రమోషన్స్కి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఆల్రెడీ సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, అప్పుల్లో ఉండి దారి తెన్ను కనపడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే వీటికి అట్రాక్ట్ అవుతారు ఈ పెయిడ్ ప్రమోషన్స్కి. అన్నీ సుఖంగా బాగా ఉన్నవాడు ఎందుకు అట్రాక్ట్ అవుతాడు? వాడికి అవసరం ఏంటి అంటే, మీరు తీసుకునే పది ఇరవై వేలకి ఇలాంటి ప్రమోషన్స్ అన్నీ చేస్తే దానికి అట్రాక్ట్ అయ్యి నిజంగా మాకేదైనా దారి దొరుకుతుందేమో అని చూసేవాడు అప్పటికే బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో ఉండేవాడు. వాడిని మీ పది ఇరవై వేల కోసం ఇంకా మోసం చేసి, ఇంకా కష్టాలు ఊబిలోకి దించి, దైవం అంటే నమ్మకం లేకుండా, శాస్త్రం అంటే నమ్మకం లేకుండా చేస్తున్నారు. పైగా ఈ విధంగా మోసపోయిన వాడికి విసుగొచ్చినప్పుడు ఏ పాస్టర్ తగిలాడు అనుకోండి, వాడు ఖచ్చితంగా మతం మారిపోతాడు. పదివేలు ఇరవై వేల రూపాయలు జీవితంలో మనం ఏమీ శాశ్వతంగా అవి ఉండేవి కాదు, పోయేటప్పుడు పట్టుకెళ్ళేవి కాదు. సుఖపడినా ఆ సుఖము శాశ్వతం కాదు కదా. ఇంతమంది కష్టాల్లో ఉన్న వాళ్ళని అట్రాక్ట్ చేసి, కష్టాల్లో ఉన్న వాళ్ళే కదా మీకు ముడిసరుకు. ఎవడు కష్టంలో, సమస్యలో, బాధలో, ఇబ్బందిలో ఉంటాడో వాడే మిమ్మల్ని సంప్రదిస్తాడు. వాడికి ఆ మాటలు ఈ మాటలు నక్కచిత్తుల మాటలు అన్నీ చెప్పేసి డబ్బులు వసూలు చేసేసుకొని మీరు ఇంకాస్త కష్టాలు ఊబిలో పడేసేసి దైవం పట్ల ధర్మం పట్ల శ్రద్ధ లేకుండా వాడు కుదిరితే నాస్తికుడిగా అయిపోయే విధంగా మీరు తయారు చేస్తున్నారు. ఈ పాపము మిమ్మల్ని మీ కుటుంబానికి ఊరికే వదిలిపెడుతుందా? ఆలోచించండి ఒకసారి. పదివేలు ఇరవై వేలు వస్తాయి, నాలుగు చీరలు అనుకోవచ్చు, లేదంటే ఏదో మీ కుటుంబాలకు పనికి రావచ్చు, మీకు ఆ డబ్బులు అవసరం రావచ్చు, నేను కాదని చెప్పను. కానీ ఏ పని చేసి ఎంతమందిని ఈ మీరు చేసే పనుల వల్ల మోసపోతున్నారు, దానివల్ల మీకు లభించిన డబ్బులు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంచుతాయి అని మీరు అనుకుంటున్నారా? ఆలోచించండి ఒకసారి. అసలే బాధల్లో ఉన్నవాడు మీ అందమైన యాడ్స్ చూసి, ప్రమోషన్స్ చూసి ఇంకా తీరుకుపోతున్నాడు. అది మహాపాపమా కాదా? దైవం చూడనుకుంటున్నారా? తగిలే రోజున గట్టిగా తగులుతాయి దెబ్బలు, కుటుంబం మొత్తానికి తగులుతుంది, పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా తగులుతుంది. కాబట్టి కష్టాల్లో ఉన్న వాళ్ళ జీవితాలతో దయచేసి ఆడుకోవడం మానేయండి. మహా మహా చక్రవర్తులకే, నవరత్నాలు తాపడం చేసిన సింహాసనాల మీద కూర్చొని సమస్త భూమండలాన్ని కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసిన మహామహా చక్రవర్తులకే కష్టాలు వచ్చి అరణ్యాల పాలయ్యారు. వాళ్ళ వెంట కూడా పురోహితులు ఉన్నారు. ఏం పాండవుల వెంట దౌమ్యుడు లేడా? రామచంద్రుడు అరణ్యాలకు వెళ్ళినప్పుడు అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి వీళ్ళందరూ లేరా? ఏం చెప్పలేదు రకరకాల రెమెడీలు? రోజుల్లోనే పూటల్లోనే గంటలోనే పరిష్కారాలు చేయలేదే. హిందువులని, అందులోని ఇబ్బందులో ఉన్న వాళ్ళని, తెలిసి తెలియని వాళ్ళని మీ ప్రమోషన్స్ తోటి మీకు వచ్చే చిల్లర కోసము ఈ విధంగా తప్పుదారి పట్టించడం అర్జెంటుగా మానేయండి. తెలియడం లేదు, ఇది మహాపాతకమై కూర్చుంటుంది. ఇంటిళ్ళ పాదికి పిల్లలకు కూడా కొడుతుందండి ఇది, ఈ పాపం కొడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను గోవింద సేవా ఛానల్ ఆరంభంలోనే చెప్పాను, ఏ ప్రమోషన్ కూడా నేను అసలు చెయ్యను, లక్షలు కోట్లు ఇస్తామన్నా కూడా అస్సలు చెయ్యను అని చెప్పా. రెండేళ్ళు అయింది, ఇప్పటికీ ఈ మాటకే కట్టుబడి ఉన్నాను నేను. పైగా యూట్యూబ్లో వచ్చే చిల్లర ఏదైనా ఉంటే దాన్ని కూడా నేను ఏదో గోసేవ కోసం, పురాతన దేవాలయాల పరిరక్షణ కోసం, ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకోవడం కోసం ఏదో నా వల్లైనంత వరకు నేను ఇస్తూనే ఉంటాను. మనం చేసే మంచి, మనం చేసే పుణ్యము, మనం చేసే సేవ, మనం చేసే ధార్మికమైన కార్యక్రమాలు, దాటి వాళ్ళ పట్ల మనకుండే ప్రేమ, మనకుండే దయ, ఇవన్నీ పరమాత్ముడు గమనిస్తాడు. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ఇవన్నీ భగవంతుడు గమనించి వీటి ఇవన్నీ చూసి మనల్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఆ పరమాత్మ అనుగ్రహం ఉంటుంది చూసారు, తరతరాలకి ఉంటుందండి. ఒక్కళ్ళు ధార్మికమైన ధర్మమైన పద్ధతిలో నడుచుకుంటే ఆ భగవద్ అనుగ్రహము తరతరాలకి ఉంటుంది. ఆయనదంత గొప్ప మనసు, ఆయనదంత పెద్ద చెయ్యి, ఇది గుర్తుంచుకోవాలి. భగవద్ అనుగ్రహం కోసం మనం పాకులాడాలి కానీ పెయిడ్ ప్రమోషన్లు చేసి వచ్చే చిల్లర కోసం అమాయకుల్ని మోసం చేస్తామని చెప్పండి. ప్రహ్లాదుడు చేసిన భక్తి చూసి భగవంతుడు బలిచక్రవర్తి అహంకరించినా కూడా కేవలం అహంకారం కోసము ఆ మూడడుగులతో ఆక్రమించి తొక్కేసి బలిచక్రవర్తిని మరలా అనుగ్రహించి పాతాళానికి ప్రభావం చేసేసాడు. ప్రహ్లాదుడికి మనమడు బలిచక్రవర్తి. భగవంతుడు అంత గొప్పవాడు. మనం చేసే ధార్మికమైన కార్యక్రమాలు, మన ప్రేమ, మన దయ, మన నిష్ఠ ఏదైతే ఉంటుందో, ప్రస్తుతానికి మనకి మన దగ్గర లక్షలు కోట్లు లేకపోవచ్చు, ఉన్న దాంతో గడుపుకుంటూ ఉండవచ్చు, పర్వాలేదు, గడిచిపోతుంది జీవితం. కానీ మనం చేసే పనులు భగవంతుడు కానీ మెచ్చుకున్నాడంటే తరతరాలు వంశం మొత్తం కూడా వృద్ధి చెంది సస్యశ్యామలంగా చల్లగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పిచ్చ పనులు చేసేసి అమాయకుల్ని, అందులోని కష్టాల్లో ఉన్న వాళ్ళని మోసం చేసామనుకోండి, ఇప్పుడే కొడుతుంది, మన పిల్లలకే కొడుతుంది, మన కళ్ళ ముందే వారి జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి గుర్తుపెట్టుకొని అమాయకుల జీవితాలతోటి ఆ పదేళ్ళు ఇరవై వేల కోసము ఆటలాడటం మానేయండి. అమాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవ్వడు కూడా నీ సమస్యలు తొలగించలేడు. ఫోన్ నెంబరు ఆ స్క్రీన్ మీద వేసేసుకొని నాకు ఫోన్ చేస్తే మూడు వేలో రెండు వేలో ఐదు వేలో ఫోన్పే చేశాక లైన్లోకి వస్తారు గురువు గారు అని ఎవరో ఒక పిల్లని పెట్టుకుంటాడు, రెండు వేలు మూడు వేలు జీతం ఇచ్చే పిల్ల చెప్పింది ముందు. తప్పు, మోసం.
నమ్మకూడదు. దైవం ఉన్నాడు, దైవం మీద విశ్వాసం ఉంచి మీ వల్లైన ప్రయత్నం మీరు చేయండి. సమస్య నిదానంగా సర్దుకుంటుందండి. సమస్యలు ఎవరికి లేవు, ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. గుర్తుపెట్టుకోవాలి, సమస్య ఉందంటే పరిష్కారం కూడా ఉంటుంది. కష్టం వచ్చిందంటే సుఖం కూడా వస్తుంది. గుర్తుపెట్టుకొని ధర్మబద్ధంగా మనం చేయాల్సిన కర్తవ్యం లోపం లేకుండా మనం చేయాలి. భగవంతుడిని ఆశ్రయించాలి, ఆయన నమ్మాలి, ఆయన మనకు ఆధారమై ఉన్నాడు. ఖచ్చితంగా అన్ని సమస్యలు నిలకడ మీద నెరవేరుతాయి. గుర్తుపెట్టుకొని ఈ పిచ్చి వాళ్ళనందరినీ ఆశ్రయించడం మానేసి మోసపోవడం మానేయండి, నమ్మడం మానేయండి. పెయిడ్ ప్రమోషన్లు చేసుకునే వాళ్ళు కూడా ఇలాంటి విషయాల గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి. గట్టిగా తగులుతాయి దెబ్బలు. ఇలాగ మోసపోతే భగవంతుడు చూస్తూనే ఉంటాడు కదా. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ప్రేమతోటి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరి మీద కోపం లేదు నాకు, ప్రేమతోటే చెప్తున్నాను. అందరూ మారాలి, అందరూ చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి, సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నా. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.